Praise the lord. క్రీస్తు ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, తపస్కాలపు వాక్య ధ్యానాంశానికి మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఉన్నాం. ఈనాటి మొదటి పట్టణాన్ని కనుక మనం పరిశీలన చేసుకున్నట్లయితే యెషయా గ్రంథము 55వ అధ్యాయము 10-11 వచనాల్లో చూసుకున్నట్లయితే, వానయు మంచుయు ఆకాశం నుండి దిగివచ్చి అచ్చడి మరలిపోగా భూమిని తడిపి దాని మీద పైరును మొలిపించును, పంట పండించును. నా నోటి నుండి వెలువడు వాక్కు కూడా ఈ రీతిగానే ఉండను. అది నిష్కళంకముగా నా యొద్దకు తిరిగి రాగా నా సంకల్పము నెరవేర్చును, నేను ఉద్దేశించిన కార్యములు సాధించునని ప్రభు తన మాట ద్వారా చెప్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవాదేవుడు చెప్పేటువంటి మాటని కనుక మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే ప్రభు యొక్క మాటే దేవుని యొక్క మాట. అంటే ప్రభువే తన యొక్క మాట ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు, వాక్యం ద్వారా అని ఇక్కడ సెలవిస్తూ ఉన్నారు. అంటే ఆయన మాట ద్వారా ఈ లోకంలో మరి పంట పండాలన్నా, భూమి మీద పైరు తడపబడాలన్నా, మరి ఆ రీతిగానే ఏదైనా జరగాలని మనం తన యొక్క మాటల ద్వారా చెప్తున్నారు. ప్రియ స్నేహితులారా, మనం చూసుకున్నట్లయితే యోహాను శుభవార్తలో 1వ అధ్యాయములో 1వ వచనం మనం చదువుతాం. ఆదిలో వాక్కు ఉండెను, ఆ వాక్కు దేవునితో ఉండెను, ఆ వాక్కు దేవుడే ఉండెను, ఆయన అది ఆది నుండి కూడా దేవుని వద్ద ఉండెను, సమస్తము కూడా ఆయన మూలమున దేవుడు సమస్తము సృజించెను అని చెప్తూ ఉన్నాడు. అంటే ప్రభు మాట ద్వారానే ఈ లోకంలో దేవుడు సృష్టించబడ్డాడు, దేవుడు యొక్క దగ్గర మానవుడు తయారు చేయబడ్డాడని కూడా మనం చూస్తూ ఉన్నాం. సృష్టి ఆరంభంలో కూడా ఒక్క మాట చొప్పున మరి లోకంలో ఏది కలగాలంటే అది కలిగింది అని చెప్తున్నాం. అంటే దేవుని మాట చాలా ప్రాముఖ్యమైనది, దేవుని వాక్కు కూడా చాలా ప్రాముఖ్యమైనదని చెప్తూ ఉన్నాం. అలాగే మనం చూస్తూ ఉంటాం 119వ కీర్తనలో 103వ వచనం చూస్తే, నీ వాక్కులు నాకు నోటికి తీయగానున్నవి, తేనెకంటే మధురముగానున్నవి అని చెప్తూ ఉన్నాడు. అలాగే 105 వచనంలో కూడా నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు అంటున్నాడు. అంటే దేవుని మాట, దేవుని వాక్కు చాలా ప్రాముఖ్యం కలిగిందిగా మనం చూస్తూ ఉన్నాం. అంటే దేవుని యొక్క మాట ద్వారానే లోకంలో సమస్తము జరుగుతూ ఉంటాయి. అందుకనే ఈరోజు మరి సువార్త పట్టణంలో కూడా మత్తయి సువార్త 6వ అధ్యాయంలో 7వ వచనం నుంచి 15 వచనంలో కూడా చూస్తే ప్రార్థన విధానాన్ని, మరి పరలోక ప్రార్థన విధానాన్ని చెప్తూ ఉన్నాడు. అంటే ప్రభువుతో మాట్లాడటమే ప్రార్థనని కూడా మనం చాలాసార్లు భక్తులు చాలాసార్లు మనం వింటూ ఉన్నాం. అంటే ఆయన మాటే మన ప్రార్థన, ఆయన వాక్యమే మనకు మాట అనే ఆధారంగా తీసుకుని మన జీవితాలను చక్కబెట్టుకుని మంచి క్రైస్తవ జీవితానికి జీవించడానికి ప్రయత్నం చేద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహిమాన్వితుడైనటువంటి దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నీ పరిశుద్ధమైనటువంటి పాదములు కొందనాలు. ఈనాడు ప్రభువా, మీరు వాక్యంలోని భావాలను ప్రభువా తండ్రి, నీ మాటలోని భావాలను మేము ధ్యానం చేస్తూ ఉండగా మా హృదయాల్లో ప్రభువా ఫలింప చేయనట్లుగా సహాయం చేయమని, అయా మా యొక్క పీఠాధిపతులను, గురువులను, మఠవాసులను, మా యొక్క పరిచారకులు చేసినటువంటి బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని ఆయా పరిస్థితుల్లో ప్రభు ఏ బిడ్డలకైతే ఏ అవసరాలు ఉన్నాయో, ముఖ్యంగా రుణభారాలు కలిగిన బిడ్డలకు ఆ రుణభారాలు తొలగించమని, మీ ఆత్మ కృపను నడిపిన సహాయం చేయమని ఈ మా మనవులన్నీ కూడా మన ఆదుడు మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ద్వారా అడిగి ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.